ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ నా చిన్ని ప్రపంచంలోకి స్వాగతం చెబుతూ ఇవాళ బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇది నైట్ షూట్ చేస్తున్నానండి. నైట్ ఎయిట్ థర్టీ తర్వాత, అంటే ఆఫ్టర్ డిన్నర్ నేను షూట్ చేస్తున్నాను అనమాట. మార్నింగ్ కోసము వేడి నీళ్ళు కాంచి పెట్టుకుంటున్నానండి. అంటే మార్నింగ్ రైస్ చేద్దామంటే వేడి నీళ్ళు కాంచేసి మనం రైస్ కుక్కర్లో యాడ్ చేసామనుకోండి బియ్యంతో పాటు మనకు రైస్ త్వరగా అయిపోతుంది కాబట్టి ఇలా చేస్తూ ఉంటానన్నమాట. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ మీకు వస్తుంది అనమాట. మీరు అక్కడి నుంచే చూడొచ్చు. ఇవి పెసలు నానబెట్టానండి, రేపు మార్నింగ్ pesarattu చేద్దామని చెప్పేసి. ఇంకా శనగలు కూడా నానేసాను అనమాట. శనగలు ఎందుకంటే కొన్ని మొలకలు కట్టుకుందామని చెప్పేసి, అలాగే కొంచెం కర్రీ కోసం అని చెప్పేసి అలా అయితే నేను నానబెట్టేశాను అనమాట. పొద్దునకి నానతాయి కదా. ఇంకా రైస్ కూడా రెడీగా పెట్టేసుకున్నానండి. ఇలా అన్ని రెడీగా పెట్టేసుకొని మనము పడుకున్నాం అనుకోండి, మార్నింగ్ లేచిన తర్వాత టెన్షన్ అయితే ఉండదనమాట. అందుకోసమే నేను ఈ విధంగా అన్నీ అయితే నేను రెడీగా పెట్టేసుకుని పడుకుంటాను. కిచెన్ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నానండి. అంటే ఇంకా నైట్ అంతా మనము వంట చేసిన తర్వాత మరకలన్నీ ఉంటాయి కదా, ఇంకా స్టాండ్స్, స్టవ్, చిమ్నీ మొత్తం క్లీన్ చేసేసి మనం సెట్ చేసుకుని పడుకున్నాం అనుకోండి, పొద్దునైతే హడావిడి ఉండదు కదా. ఇలాగే చేస్తూ ఉంటానండి. ఎందుకంటే నాకు పొద్దున్న లేస్తే నాకు ఇద్దరు పిల్లలు ప్లస్ మా వారికి బ్యాగ్స్ ప్రిపేర్ చేయాలి, అన్నీ ఉంటాయి కదా. పిల్లలకి బ్రేక్ఫాస్ట్, లంచ్ ప్రిపేర్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి కదా. అలా లేకుండా మనం ఇలా సెట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, టెన్షన్ లేకుండా ముందు ప్రీ ప్లాన్ ఉండదంటే కనుక మార్నింగ్ అంత టెన్షన్ ఉండదు కదండి. అందుకోసమే ఇక్కడ చిమ్నీ కూడా నేను క్లీన్ చేశాను అనమాట. ఇంకా బాసనలు కూడా క్లీన్ చేసి పెట్టాను, నీట్గా ఉంది. గ్రైండర్ అయితే లోపల పెట్టాలి, అలాగే వదిలేసానండి. డిన్నర్ అయిపోయిన తర్వాత ఈ విధంగా చేసుకుంటానండి. అంటే డిన్నర్ చేసిన తర్వాత ఉన్న ప్లేట్స్, గిన్నెలు అన్నీ తోమేస్తానమాట. ఇలా చేసుకుని పడుకున్నాం అనుకోండి, కొంచెం లేట్గా లేచినా పర్లేదు, కానీ నాకైతే త్వరగానే లేయాల్సింది వచ్చింది కాబట్టి నేనైతే ఫోర్ ఫార్టీకి లేసాను అనమాట. లేసేసి బయటకు వచ్చి చూస్తే చూడండి ఎంత వర్షం పడుతుంది అనమాట. జల్లులు పడుతుంది, క్లౌడీగా ఉందన్నమాట వెదర్, చల్లగా అనిపిస్తుంది, గాలులు వచ్చేస్తున్నాయి. పెద్ద వర్షం అయితే పడట్లేదు కానీ ఇలా అయితే ఉందండి, జల్లులు అయితే పడుతున్నాయి. ఈ రోజు అయితే గేటు ముందు ముగ్గు వేయడానికి వీలు అవ్వలేదన్నమాట. ఇంటి ముందు మాత్రమే, డోర్ ముందు మాత్రమే ముగ్గు వేసుకున్నాను. ఇంకా లేచిన వెంటనే ఇంకేం చేస్తానంటే నేను ఫస్ట్ రైస్ కడిగి పెట్టుకున్నాను అనుకోండి, వాళ్ళకి బాక్స్ అనేది ప్రిపేర్ చేయొచ్చు. ముందు రైస్ కడిగి పెట్టేసి తర్వాత నేను ఇంటి గుమ్మం ముందు ఊడ్చేసి ముగ్గు పెట్టేశానండి. చెప్పాను కదా, రైస్ కడిగిన తర్వాత ఇలా హాట్ వాటర్ వేసుకున్నాం అనుకోండి, త్వరగా మనకు రైస్ అనేది అయిపోతుంది అనమాట. అంటే అది వేడయ్యే టైం ఇక్కడ మనకు తగ్గిపోతుంది కాబట్టి సరిపోతుంది. నేను రైస్లో ఉప్పు వేయడం అలవాటు అండి, చిన్నప్పటి నుంచి ఇలాగే తింటూ ఉంటాము. అందుకోసం ఆ అలవాటు నాకు పెళ్ళైన తర్వాత కూడా కంటిన్యూ అయింది. ఇంకా pesarattu కోసం కూడా రుబ్బి పెట్టుకున్నాను అనుకోండి, త్వరగా అయిపోతుంది కదా, అందుకోసమే pesarattu కూడా రుబ్బేసుకుంటున్నాను. తర్వాత చట్నీ కూడా చేయాలన్నమాట. శనగలు అయితే ఇప్పుడైతే చేయనండి, అది నైట్ కోసం అనమాట. ముందే నానబెడితే ఏంటంటే మంచిగా బాయిల్ అవుతాయి, మంచిగా నానతాయి అని చెప్పేసి నేను అలా అయితే చేశాను. తర్వాత pesarattu కోసం కొంచెం పచ్చిమిర్చి, అలా కొంచెం జీలకర్ర వేసేసి తర్వాత వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నానండి. అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర అయితే అల్లం అవైలబుల్గా లేదు కాబట్టి యాడ్ చేయట్లేదు. అల్లం యాడ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి.
రెండు వాయిలుగా పట్టేసి ఇంకా యాడ్ చేశాను అనమాట. మాకైతే ఇంత సరిపోతుంది. తర్వాత తగినంత వాటర్ ఆ జార్లోనే వేసేసి తొలిపేసి యాడ్ చేశానండి. తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని కలిపి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు అనమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే pesarattu చేశానండి. pesarattu chutney చాలా టేస్టీగా ఉంటుందన్నమాట, హెల్తీ కూడా కదండి. ఈ మధ్య చాలా రోజులైందనమాట pesarattu కు వేయక, ఈ రోజు అయితే pesarattu చేస్తున్నాను. ఇంకా రైస్ కూడా అయ్యేలోపు ఇంకా ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకుంటే రైస్ కోసము సరిపోతుందని చెప్పేసి ఆనియన్స్ కట్ చేస్తున్నానండి. చట్నీ కూడా చేసేసాను. ఈ చట్నీ ఆల్రెడీ మన ఛానల్లో ఉందిలేండి, ఇడ్లీ కోసం కాంబినేషన్గా చేస్తూ ఉంటానన్నమాట. ఆ చట్నీని చేశాను. మా పిల్లలు బాగా తింటారనమాట, అడుగుతూ ఉంటారు అది చేయమ్మా అని అడుగుతూ ఉంటారు, అందుకోసం ఆ చట్నీ చేశాను. ఇక్కడైతే ఫ్రైడ్ రైస్ కోసం అయితే ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, ఆలు, క్యారెట్, గ్రీన్ పీస్ అవన్నీ యాడ్ చేస్తున్నానండి. అవన్నీ రెడీగా ఉన్నాయి. ఇలా కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం త్వరగా చేసేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు కూడా సన్నగా కట్ చేశాను. పచ్చిమిర్చి, ఆనియన్స్, ఆలు, క్యారెట్, అలా గ్రీన్ పీస్ అనమాట. ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు అండి. కొత్తగా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా కూడా తింటారనమాట. ఇది ఎలా చేస్తామంటే కొంచెం కడాయిలో బటర్ అలాగే ఆయిల్ తీసుకున్నానండి. అది వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఒకవేళ వెల్లుల్లిపాయలు ఇష్టపడిన వాళ్ళైతే దాన్ని స్కిప్ కూడా చేసేయచ్చు అనమాట. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆలు అండ్ క్యారెట్, గ్రీన్ పీస్ వాడుతున్నానండి. ఒకవేళ ఉంటే గిన ఫ్రెంచ్ బీన్స్ అలాగే క్యాప్సికమ్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ వెజిటబుల్స్ అన్ని యాడ్ చేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్నాం అనుకోండి, త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. మనకు కొంతమంది పిల్లలు ఇష్టపడరండి వెజిటబుల్స్ తినడం ఇష్టపడరు. అట్లాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టామనుకోండి చాలా ఇష్టంగా తింటారనమాట. హెల్తీకి హెల్తీ ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది. మనం వెజిటబుల్స్ అన్ని తినిపించామన్నా అమ్మలకు సాటిస్ఫాక్షన్ అనేది ఉండాలి కదా, ఆ సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది అనమాట. తర్వాత ఇందులో చిల్లీ ఫ్లేక్స్ అనేది యాడ్ చేస్తున్నానండి. చిల్లీ ఫ్లేక్స్ ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే కొంచెము రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోండి. నా దగ్గర ఉన్నాయి కాబట్టి యాడ్ చేస్తున్నాను. ఇవి బాగా కలుపుకోవాలండి. తర్వాత ఇందులో కొంచెం సోయా సాస్ అలాగే కొంచెం చిల్లీ సాస్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. పిల్లలకు ఫాస్ట్ ఫుడ్ లాగా చేస్తే కనుక వాళ్ళు తింటారండి. అదే మనం ప్లెయిన్గా చేసామనుకోండి తినరు కదా. ఇలా కొంచెం ఏదైనా సాస్ ఉంటే సాస్ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఇందులో రైస్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో నేను ఒక మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. ఆ మసాలా నేను ఇక్కడ సాంబార్ మసాలా అనేది యాడ్ చేస్తున్నానండి. సాంబార్ పౌడర్ ఉంటుంది కదా అది. ఇదేంటి రైస్ విజయ అనుకుంటారేమో, కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. పిల్లలకు డిఫరెంట్ ఫుడ్స్ చేస్తుంటేనే వాళ్ళు ఇష్టంగా తింటారండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ముందే వండి పెట్టుకున్న అన్నంని నేను యాడ్ చేస్తున్నానండి. మనకి ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నాకు మా వారికి లంచ్ బాక్స్కు, మా పిల్లల లంచ్ బాక్స్ కూడా ఇదే కాబట్టి కొంచెం ఎక్కువే కలుపుకుంటున్నాను అనమాట.
ఈ మొత్తం బాగా మనం ముందుగా ఫ్రై చేసుకున్న వెజిటబుల్స్లో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఇక్కడ సాంబార్ మసాలా యాడ్ చేశాను. ఇంకా మీకు ఒకవేళ అది వద్దనుకుంటే గిన రసం పౌడర్ కానీ లేకపోతే బిర్యానీ మసాలా కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర కొంచెం చాట్ మసాలా యాడ్ చేసుకున్నప్పుడు సూపర్ టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇక్కడ నేను పెప్పర్ పౌడర్ కొంచెం యాడ్ చేస్తున్నానండి. నేను రైస్ ఒకే స్టైల్లో అయితే చేయనండి, ఎందుకంటే పిల్లలు ఒకే స్టైల్లో చేసామంటే ఇష్టంగా తినరనమాట. బాక్స్ అనేది వాపస్ వస్తుంది. అలా కాకుండా నేను ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటాను. తర్వాత కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేస్తున్నానండి. నిమ్మరసం యాడ్ చేయడం వల్ల కమ్మదనం వస్తుంది అనమాట. తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చూసేసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొంచెం కొత్తిమీర చల్లేసుకొని సర్వ్ చేసుకున్నామంటే మనకు ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోతుందండి. ఈ రెసిపీ అనేది తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టపడతారనమాట. వెజిటబుల్స్ అనేది సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసామనుకోండి, వెజిటబుల్స్ తీసి పక్కన పెట్టే ఛాన్సే వాళ్ళకి ఇవ్వకుండా సరిపోతుంది అనమాట. కొత్తిమీర కూడా చల్లేసుకొని ఇంకా నేను మిక్స్ చేసుకొని కొంచెం చల్లారబెట్టిన తర్వాత బాక్స్లో అనేది పెట్టేసుకుంటానండి. వాళ్ళకి pesarattu వేసి ఇచ్చేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారండి. తర్వాత టీ పెట్టుకుంటున్నాను. ఈరోజు మా వారు ఎర్లీగా వెళ్ళారండి డ్యూటీకి, అందుకోసమే నా ఒక్కదానికోసమే టీ పెట్టుకుంటున్నాను అనమాట. టీలో కొంచెం మిరియాలు అలాగే ఒక యాలక్కాయ దంచేసుకుని వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇప్పుడు క్లైమేట్ అనేది చేంజ్ అవుతూ ఉంది కదా, గొంతులో తేడా చేయకుండా జలుబు దగ్గు ఉన్నా కూడా మనకు పోయేలాగా ఉంటుందన్నమాట. అందుకోసమే నాకు గొంతు కొంచెం బాగుండాలని చెప్పేసి ఇలా అయితే యాడ్ చేసుకుని టీ అనేది పెట్టుకుంటున్నానండి. టీ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. తర్వాత వడగట్టేసుకొని ఒక్కదాన్నే ఈరోజు నేను టీ తాగుతున్నాను అనమాట. ఇలా టీ చేయడం ఇలా ఎంతమందికి ఇష్టం అండి? నేనైతే డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తుంటాను. తులసాకులు ఉంటే తులసాకులు వేస్తాను, పుదీనా ఉంటే పుదీనా వేస్తూ ఉంటాను, డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటాను అనమాట. సింగిల్ కప్ ఉంది ఇక్కడ, రోజు రెండు కప్పులు ఉండేటి, ఈరోజు సింగిల్ కప్పే ఉందన్నమాట. ఇంకా తర్వాత ఇంకా స్నానం అంతా అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ చేయడం కోసం అని చెప్పేసి pesarattu వేసుకుంటున్నానండి. పిల్లలకైతే pesarattu వేసి ఇచ్చాను. తర్వాత నేను వేడి వేడిగా వేసుకుందామని చెప్పేసి వేసుకుంటున్నాను. బయట అయితే క్లైమేట్ కూడా చల్లగా ఉంది కదా, వేడి వేడిగా తింటేనే బాగుంటుందండి. ఈ వర్షాకాలంలో చల్లని ఫుడ్స్ అవాయిడ్ చేయడమే మంచిదండి. వేడివేడిగా చేసుకుని తినడమే చాలా మంచిదన్నమాట. నాకు పెసరట్టులో పైన ఉల్లిపాయలు అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి, క్యారెట్ ఇవన్నీ వేసుకుని తినడం అంటే చాలా ఇష్టం అనమాట. అందుకోసమే ఎక్కువగా వేసుకొని తింటూ ఉంటానన్నమాట. దీన్ని టర్న్ చేసి కాల్చనండి. ఇలా pesarattu వేసిన తర్వాత కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే ఇవన్నీ వేసేసి మనము ఉంటుంది కదా చలాకు, చలాకుతో అదిమేసేసి తర్వాత ఆయిల్ వేసేసి కాల్చుకుంటానండి. ఆయిల్ కానీ గీ కానీ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఆయిల్ యూజ్ చేస్తున్నాను. తర్వాత దీన్ని ఫోల్డ్ చేసుకొని కాల్చుకుంటానమాట. అవి పచ్చి పచ్చిగా ఉంటాయా అనుకుంటే ఉండవండి, ఇది కొంచెం సేపు స్టీమ్ అవుతుంది కాబట్టి బాగుంటుంది అనమాట. నాకైతే ఇలా చేయడం ఇష్టం అండి. మీకు ఎలా చేయడం ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడ నా కోసం అయితే రెండు పెసరట్లు అయితే వేసుకుంటున్నాను. రెండు కూడా నేను ఆనియన్స్ వేసుకొని వేసుకుంటున్నాను అనమాట. కొంచెం అల్లం ముక్కలు ఉన్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. pesarattu upma కూడా చేసుకుందాం అనుకుంటున్నాను, కానీ టైం దొరకట్లేదు అనమాట. pesarattu upma కూడా నాకు చాలా ఇష్టం అనమాట.
pesarattu అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. నేను ఓన్లీ పెసర్లు మాత్రమే యూజ్ చేస్తానండి, ఇందులో రైస్ కానీ ఏమీ యూజ్ చేయను. రెండు పక్కల కాల్ చేసుకొని ఇంకా సర్వ్ చేస్తున్నాను అనమాట. టేస్టీ పెసరట్లు అయితే రెడీ అయిపోయాయండి. చట్నీ కూడా చేసేసాను కదా. చట్నీ అనేది నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చట్నీ కాంబినేషన్ అదిరిపోతుందండి. ఇందులో అల్లం చట్నీ కానీ, అలాగే టమాటో పికిల్ కానీ, లేకపోతే మామిడికాయ పికిల్ కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. బయట అయితే వెదర్ చాలా చల్లగా ఉందండి. వేడి వేడిగా pesarattu సూపర్ టేస్టీగా కూడా ఉందన్నమాట. నేనైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను అన్నట్టు మీరు ఏం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశారు, ఏం బ్రేక్ఫాస్ట్ ఇష్టంగా తింటారో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఫాల్స్లు ఉంటే ఐరన్ చేసుకుంటున్నానండి. ఇవి నేనే వేయాలన్నమాట. చీరలకు ఫాళ్ళు పికోలు అన్నీ నేనే చేసుకుంటానండి. బ్లౌజెస్ కూడా నేనే స్టిచ్ చేసుకుంటాను కాబట్టి అన్నీ రెడీగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఐరన్ చేసుకుంటున్నాను. ఈ ఫాల్స్ అయితే వాష్ చేసేసుకొని ఆరబెట్టేసుకొని ఐరన్ చేసుకుంటున్నానండి, ఎందుకంటే సింక్ అవుతాయి అని చెప్పేసి ఇలా చేసుకుంటూ ఉంటానన్నమాట. అన్నీ రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, కుట్టడము ఈజీ అయిపోతుంది అనమాట.
బ్లౌజెస్కి లైనింగ్స్ కూడా తెచ్చానండి. వాటిని కూడా వాష్ చేసేసి ఇంకా ఆరబెట్టేసి ఐరన్ చేస్తున్నాను అనమాట. ఇలా వాష్ చేయడం వల్ల ఏంటంటే మనకు లైనింగ్ అనేది సింక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. నేను ఒక్కోసారి ఏం చేస్తుంటానంటేనండి, మనకు ఎవరైనా బ్లౌజ్ పీసెస్ పెడుతూ ఉంటారు కదా, అవి అయితే వేస్ట్ కాకుండా నేనైతే లైనింగ్ కోసం వాడుతూ ఉంటానన్నమాట. వాటిల్లోవే ఇవి అనమాట కొన్ని. చూడండి ఎన్ని ఐరన్ చేశాను. ఇంక ఇవన్నీ కుట్టాలన్నమాట. సాయంత్రం అయితే పని పట్టుకోవాలి. ఖాళీగా ఉండడం నాకు అస్సలు ఇష్టం ఉండదండి, ఏదో ఒక పని చేస్తూనే ఉంటానన్నమాట. అది కాక నాకు బ్లౌజ్ పట్టుకున్నాను అనుకోండి, కుట్టడం స్టార్ట్ చేశాను అనుకోండి, కటింగ్ అదే రోజు అయిపోవాలా, స్టిచ్చింగ్ అదే అదే రోజు అయిపోవాలా, వేసుకొని చూసుకోవడం కూడా అదే రోజు అయిపోవాలన్నమాట. అంతగా ఉంటుంది. ఇంకా ఈ మధ్య అయితే కొంచెం హెల్త్ డౌన్ అవ్వడం వల్ల ఎక్కువ కుట్టలేకపోతున్నాను. ఇంతకుముందు అయితే ఫోర్ బ్లౌజెస్ ఈజీగా కుట్టుకునేదాన్నండి. కానీ ఈ మధ్య కాలంలో అయితే అంత ఎనర్జీ లేదు, ఓపిక లేదనమాట. ఇవైతే ఐరన్ చేసి పెట్టేశాను. ఇంకా వీటిని కుట్టడం అనేది లేట్ అనమాట. ఇంకా శనగలు నానేసాను కదండి, వాటిని అయితే బాయిల్ చేసి పెట్టుకుంటున్నాను సాయంత్రం కర్రీ కోసము. కొంచెం అయితే నేను పక్కన తీసి పెట్టానండి, అవి మొలకల కోసం అనమాట, స్ప్రౌట్స్ చేద్దామని చెప్పేసి. శనగల కర్రీ కూడా చాలా బాగుంటుందండి, చపాతీ కాంబినేషన్ చేద్దాం అనుకుంటున్నాను. నేనైతే రోజైతే ఏదో ఒక పని చేస్తూ ఇలా స్పెండ్ చేస్తూ ఉంటానండి. మీరు ఏ విధంగా స్పెండ్ చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని టన్ అని యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం, మంచి మంచి రెసిపీస్ కోసం, మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ కోసం ఆల్వేస్ మన ఛానల్ని వాచ్ చేస్తూనే ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ our channel NaaChinniPrapancham. Bye friends.